అందరికీ నమస్తే. మీరందరు ఎలా ఉన్నారు? నా పేరు రూప. ముందుగా నా తరపు నుంచి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో మేము సింగపూర్లో ఉంటామన్నమాట. సో సింగపూర్లోని న్యూ ఇయర్ కోసం థర్టీ ఫస్ట్ డిసెంబర్ నైట్కి ఫైర్ వర్క్స్ ఎక్స్పీరియన్స్ చేయడానికని చెప్పి మరీనా బే శాండ్స్ ఇంకా గార్డెన్స్ బై the బే ఇవన్నిటి మధ్యలో ఒకటి ఎస్ప్లనేడ్ అని ఒక ప్లేస్ ఉంటుంది. టాప్ టూరిస్ట్ స్పాట్స్ అనమాట సింగపూర్లో. సో ఆ ఏరియాలో ఫైర్ వర్క్స్ జరుగుతాయి. Every year two times fireworks జరుగుతాయి సింగపూర్లో. ఒకటేమో నేషనల్ డే పెరేడ్కి, ఇంకోటేమో ఆ, ఇలా న్యూ ఇయర్ టైంకి అనమాట. చాలా గ్రాండ్ స్కేల్లో జరుగుతుంది, ఫుల్ సెక్యూరిటీతో చాలా గ్రాండ్గా జరుగుతుంది అనమాట న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడ. నైట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసి eleven fifteen, eleven thirty, eleven forty five, ఫైనల్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫుల్ బ్లాస్ట్తో ఫైర్ వర్క్స్ జరుగుతాయి. ఆ, నేనైతే ఫస్ట్ టైం చూడడానికి వచ్చాను. నేను సింగపూర్కి వచ్చి నైన్టీన్ ఇయర్స్ అయినా ఎప్పుడు నేను డైరెక్ట్గా లైవ్గా ఇలా వెళ్ళి చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు కూడా చాలా థ్రిల్లింగ్గా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా different fireworks, different different varieties, different colours fireworks చూస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఫుల్ జోష్, ఫుల్ వైబ్, అందరు గట్టిగా అరుస్తున్నారు. అండ్ ఆ క్రాకర్స్ మధ్యలో న్యూ ఇయర్ నిజంగా కొత్త సంవత్సరం వచ్చింది అని అనిపించింది అనమాట. సో ఈ ఏరియా ఎక్కడంటే సింగపూర్లో టాప్ టూరిస్ట్ డెస్టినేషన్ అనమాట ఈ ప్లేస్. ఎస్ప్లనేడ్ అని, Esplanade Theatres by the Bay అని ఒక top tourist area. Marina Bay Sands, Gardens by the Bay, Merlion, Singapore River, Esplanade ఇవన్నీ సర్కిల్లోనే ఉంటాయి అక్కడ. సో ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంతా జనాలతో నిండిపోతుంది అనమాట ఏరియా అంతా కంప్లీట్గా. గేట్స్ అన్ని లాక్ చేసేస్తారు క్రౌడ్ ఫుల్గా అయిపోయిన తర్వాత. తర్వాత రోడ్ కూడా క్లోజ్ అయిపోతుంది. కార్స్ ఇవన్నీ కూడా ఒక టైం నుంచి ఒక టైం దాకా కంప్లీట్గా క్లోజ్ చేసేస్తారనమాట. హై సెక్యూర్డ్ ఏరియా లాగా ఉంటుంది అక్కడ. సో సెలబ్రేషన్స్ అంతా అయినాక ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ టైంకి గేట్స్ అంతా ఓపెన్ చేసి పబ్లిక్ని రిలీజ్ చేస్తారు. ప్రైవేట్ కార్స్ కానీ అవి ఏమైనా డ్రైవ్ చేయాలంటే సో టూ ఓ క్లాక్ దాటిన తర్వాతే వాళ్ళని అలౌ చేస్తారనమాట. అది క్రౌడ్ కంట్రోలింగ్ కోసం అని చెప్పి ముందు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఇలాంటివి ఏమీ అలౌ చేయరు ఆ ఏరియాలో. ఎవరు వెళ్ళినా సరే బై వాక్ ఎంఆర్టీ ద్వారా వెళ్ళాలి అని చెప్పి అనౌన్స్మెంట్ కూడా చేశారు. సో రాత్రి ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ తర్వాత ఇంటికి వెళ్ళేటప్పటికి టూ అయిపోయిందనమాట. సో నా ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్, ఫైర్ వర్క్స్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. ఇంటికి వెళ్ళేసరికి చాలా టైర్డ్ అయిపోయినా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట హౌస్కి. మీరు కూడా మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో రాసి చెప్పండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్.